నమస్తే అండి. ఈ వీడియోలో మేము arunachalam దర్శనం కోసం వెళ్ళాము. అలానే గిరి ప్రదక్షిణకి వెళ్ళాము. ఆ డీటెయిల్స్, arunachalam వెళ్తూ వెళ్తూ మిడిల్లో ఇంకా ఏ ఏ ప్లేసులు చూసాము అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. కానీ ఈ వీడియోలో మొత్తం అయితే నేను ఏ ఏ ప్లేసులు చూసాను అనేది మాత్రమే చూపిస్తాను. అక్కడ డీటెయిల్స్ మాత్రం ఏమీ చూపించట్లేదు. జస్ట్ ట్రావెలింగ్ వీడియో అనమాట, అంతే. జనరల్గా మాకు 3 to 4 days పట్టింది ఈ ట్రిప్. చాలా లాంగ్ అనమాట ఈ జర్నీ అనేది. ఇక్కడ ఫస్ట్ మేము హైదరాబాద్ టు ఒంగోలు, ఒంగోలు నుంచి తిరుపతి, తిరుపతి నుంచి arunachalam ఈ వేలో వెళ్ళామన్నమాట. ఫస్ట్ డే హైదరాబాద్ టు ఒంగోలు వెళ్ళాము. అక్కడి నుంచి మా ఫస్ట్ విజిటింగ్ ప్లేస్ నెల్లూరులోని గొలగమూడి వెంకన్న స్వామి టెంపుల్. ఈ పేరైతే నేను విన్నాను, కానీ ఈ టెంపుల్ చూడడం మాత్రం ఫస్ట్ టైం. నెల్లూరు వాళ్ళందరికీ, ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ చాలా బాగా తెలుసు. టెంపుల్ అయితే చాలా బాగుందండి. ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే కంపల్సరీ విజిట్ చేయొచ్చు ఈ టెంపుల్ని. ఆఫ్టర్నూన్ 12:30 వరకు ఓపెన్లో ఉంటుంది. అలానే ఇక్కడ లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తారు మనకు ఫ్రీగా. తినే వాళ్ళు ఎవరైనా సరే లంచ్ తినచ్చు. ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. అలానే ఫుడ్ కూడా మనకి 2 o'clock వరకు అవైలబుల్గా ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ టెంపుల్ ఓపెన్ చేస్తారనమాట. మేము ఇప్పుడు గొలగమూడి వెంకన్న టెంపుల్కి వెళ్తున్నాము. ఈ వేలో అసలు లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి. అంత పచ్చగా చాలా బాగుంది. అసలు మేము జర్నీ స్టార్ట్ చేసినప్పటి నుంచి వర్షం పడుతుంది. ఇలానే ఉండిద్దేమో ఈ 3 డేస్ అనుకుంటూ ఉన్నాం, కానీ అలా ఏం లేదు. ఫస్ట్ డే కొంచెం వర్షం పడింది. నెక్స్ట్ డే అంతా ఇంకా నార్మల్ అనమాట, వర్షం ఏం లేదు. చెప్పాను కదండి మేము ఒంగోలు నుంచి స్టార్ట్ అయ్యామని. ఒంగోలు టు నెల్లూరు మాకు 2 to 3 hours పట్టింది. మేము టెంపుల్కి వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ 1:20 అలా అయిందనమాట. అలానే ఇంకా డైరెక్ట్గా స్వామివారి దర్శనంకి వెళ్ళాము. ఇక్కడ వెంకన్న స్వామి దర్శనం చేసుకొని లంచ్ కూడా అక్కడే చేసామన్నమాట. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఎవ్రీడే ఫుడ్ అలా నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఎవరైనా సరే తినచ్చు, ఇబ్బంది ఏం లేదు. మేము కూడా అక్కడే ఫుడ్ తినేసి తిరుపతికి స్టార్ట్ అయిపోయాము. తిరుపతి ఎందుకు అని అంటే మేము ఇంకా నైట్ అక్కడే స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ తిరుపతి నుంచి arunachalam వెళ్దాము అనే ప్లాన్లోనే మేము స్టార్ట్ అయిపోయాము అన్నమాట. అందరికీ తెలిసే ఉండొచ్చు, నెల్లూరు నుంచి తిరుపతి వెళ్ళే ఆన్ the వేలోనే మనకి లెఫ్ట్ సైడ్లో కాళహస్తి వస్తుంది. కాళహస్తి టెంపుల్ని విజిట్ చేయాలి అనుకుంటే అది కూడా విజిట్ చేయొచ్చు. ఇది ఒక సెకండ్ విజిటింగ్ ప్లేస్ అనమాట. చూడండి, అక్కడ కొండ మీద మనకి శివపార్వతులు కనపడుతున్నారు, గోపురం కనపడుతుంది కదా, అదే కాళహస్తి టెంపుల్. మేమైతే ఇప్పుడు విజిట్ చేయడం లేదు, డైరెక్ట్ తిరుపతి వెళ్తున్నాము. మేము తిరుపతి వెళ్ళేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఇంక రూమ్ తీసుకొని నైట్ తిరుపతిలోనే స్టే చేసాము. తిరుపతిలో మనకి రూమ్స్ బాగా అవైలబిలిటీ ఉంటాయి. ఇప్పుడైతే హోమ్ స్టేస్ ఎక్కువగా అవైలబిలిటీ ఉంటున్నాయి. ఒకసారి ఎవరైనా ట్రై చేయాలనుకుంటే హోమ్ స్టేస్ కూడా ట్రై చేయండి. చాలా బాగా దొరుకుతున్నాయి అన్నమాట హోమ్ స్టేస్. ఇక్కడ ఈ కొండ చూస్తున్నారా అండి, అసలు అచ్చం స్వామివారి ముఖంలాగే ఉంటుందని చెప్తారు కదా. నేను కూడా ఫస్ట్ టైం అనమాట ఇలా చాలా ఎగ్జైట్ అయిపోయి ఆ వీడియో తీశాను. చూడండి మీరు కూడా. నెక్స్ట్ డే మార్నింగ్ తిరుపతి నుంచి బయలుదేరిపోయి కాణిపాకం వెళ్తున్నాము. కాణిపాకంలో స్వామిని దర్శనం చేసుకుందామని ఇది మా ప్లాన్లో విజిటింగ్ ప్లేసెస్ అనమాట. సెకండ్ ప్లేస్ తిరుపతి నుంచి కాణిపాకంకి 1 అవర్ జర్నీ పడుతుంది. మనకి స్వామి దర్శనం కూడా 1 or 2 అవర్స్లో అయిపోతుంది. అంత క్రౌడ్ ఏమి ఎక్కువగా ఉండదు, చాలా ఈజీగా దర్శనం అవుతుంది. టైమింగ్స్ కూడా చూసుకోండి. కొంచెం ఫ్రీ దర్శనం టైమింగ్స్ ఉంటాయి, లేకపోతే శీఘ్ర దర్శనం టైమింగ్స్ ఉంటాయి, అలానే స్వామి నిజరూప దర్శనానికి టైమింగ్స్ ఉంటాయి అన్నమాట. అవి చూసుకొని ప్లాన్ చేసుకోవచ్చు. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. దర్శనం టికెట్స్ అని మనకు అక్కడ క్యూ లైన్లోనే ఇస్తారనమాట, మనం అక్కడే తీసుకోవచ్చు. ఇప్పుడు మనం కాణిపాకం టెంపుల్కి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ ఇదంతా లొకేషన్ అంతా మనకి అవుట్ సైడ్ టెంపుల్ అనమాట. టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి 10 o'clock అయింది. ఇంకా పార్క్ చేసేసి కార్ని మేము డైరెక్ట్ దర్శనంకే వెళ్ళిపోయాము. మాకు కాణిపాకం టెంపుల్లో దర్శనంకి 1.5 అవర్ పట్టింది. 11:30 కల్లా బయటకు వచ్చేసాము. మేము పార్క్ చేసిన దగ్గర నుంచి మాకు ఎంట్రన్స్ ఉందన్నమాట గుడిలోకి వెళ్ళడం కోసం. అలా ఎంట్రీ అయిపోయాము. కానీ ఇలా ఫ్రంట్ సైడ్ మాత్రం బయటికి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇలా ఎంట్రీ సైడ్ ఫ్రంట్ సైడ్ వచ్చి గోపురము, ఇక్కడ పుష్కరిణి ఇవి చూసామన్నమాట. ఫస్ట్ వెళ్ళేటప్పుడైతే మాత్రం మేము ఇవేం చూడలేదు. పార్కింగ్ ఎక్కడైతే ప్లేస్ పెట్టుకున్నామో ఆ పార్కింగ్ ప్లేస్ నుంచి టెంపుల్లోకి ఎంటర్ అయిపోయామన్నమాట. ఇప్పుడు దర్శనం చేసుకొని బయటకు వచ్చి నెక్స్ట్ విజిటింగ్ ప్లేస్కి స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు మా నెక్స్ట్ విజిటింగ్ ప్లేస్ ఏంటి అంటే ఇక్కడ నుంచి 1.5 అవర్ శ్రీపురం గోల్డెన్ టెంపుల్, నారాయణి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలని ప్లాన్ అనమాట. ఇది థర్డ్ విజిటింగ్ ప్లేస్ మాకు. కాణిపాకం నుంచి శ్రీపురం టెంపుల్ కూడా చాలా దగ్గర, అంటే ఒక 1.5 అవర్ జర్నీ ఉంటుంది. మేము ఇంతకుముందు కూడా కాణిపాకం వెళ్ళాము, అలానే శ్రీపురం కూడా వెళ్ళాము. ఆ జర్నీ ఎలా ఉంటుందంటే తిరుపతి, కాణిపాకం, శ్రీపురం వరకు దర్శనం చేసుకొని రిటర్న్ వచ్చేవాళ్ళం. కానీ ఈసారి కాణిపాకం టెంపుల్ విజిట్ చేసాము, అలానే శ్రీపురం గోల్డెన్ టెంపుల్ని విజిట్ చేసాము. అక్కడి నుంచి arunachalam గిరి ప్రదక్షిణకి వెళ్ళాము. ఇప్పుడు మేము కాణిపాకంలో స్వామి దర్శనం అయిపోయిన తర్వాత వేలూరు స్టార్ట్ అయిపోయామని చెప్పాను కదా, on the way to Vellore. ఇక్కడ వేలూరు వెళ్ళేసరికి మాకు ఆఫ్టర్నూన్ అయిపోయింది, అంటే 1 o'clock అయిందనమాట. మాకు అమ్మవారి దర్శనం అయిపోయేసరికి 1.5 అవర్ టైం పట్టింది. మేము అలా టెంపుల్ నుంచి బయటకు వచ్చేసరికి 2:30 అయింది. 2:30కి బయటకు వచ్చిన తర్వాత మమ్మల్ని అక్కడ చెప్పారనమాట సెక్యూరిటీ, ఇలా లంచ్ ప్రొవైడ్ చేస్తారు టెంపుల్లో, వెళ్ళండి అనేసి ఆ క్యూలోకి మమ్మల్ని పంపించారు. జనరల్గా అక్కడ కూడా మనకి నిత్యాన్నదానం 3 o'clock వరకు జరుగుతుంది ఆఫ్టర్నూన్. మేము దర్శనం చేసుకొని బయటికి వచ్చి ఇలా క్యూలోకి ఎంటర్ అయిపోయి లంచ్ కూడా అక్కడ టెంపుల్లోనే చేసేసామన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇది టెంపుల్ ఎంట్రన్స్. టెంపుల్కి ఎంట్రన్స్కి కొంచెం పక్కనే మనకి పార్కింగ్ ప్లేస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. కార్ని ఇక్కడ పార్క్ చేసుకొని లోపలికి వెళ్ళొచ్చు, దర్శనానికి ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ టెంపుల్కి వెళ్ళే టైమింగ్స్ కూడా చూసుకొని వెళ్ళండి. ఈ జర్నీలో మాతో పాటు పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి మేము ఫుడ్ కూడా కొంచెం తినేటివి, పిల్లలకు కావాల్సిన స్నాక్స్ అలాంటివి అవైలబుల్గానే పెట్టుకున్నాము. ఫుడ్కి అయితే ఇబ్బంది లేకుండానే చూసుకున్నాం అనమాట ఇంత లాంగ్ జర్నీలో. ఇక అక్కడ అమ్మవారి దర్శనం అయిపోయి బయలుదేరిన తర్వాత దారిలో ఇలా కావిడి తగిలించుకొని నడుస్తూ ఉన్నారనమాట. మేము చూడడం కూడా ఫస్ట్ టైం. ఈ వీళ్ళందరూ ఇలా నడుచుకుంటూ తిరుత్తణి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్తారంట. అది మొక్కులాగా చేస్తారంట. ఆ రోజు సుబ్రహ్మణ్య స్వామికి స్పెషల్ డే అని మేము శ్రీపురం నుంచి బయలుదేరిన దగ్గర నుంచి చాలామంది కనపడ్డారు. మనకి arunachalamలో కూడా చాలామంది కనపడ్డారు. అలాగా అది ఒక సాంప్రదాయం, వాళ్ళకు ఒక మొక్కులాగా అనమాట. కావిడి తగిలించుకొని బాగా డెకరేట్ చేసుకొని స్వామికి నడుచుకుంటూ వెళ్తున్నారు. మేము ఈరోజు ఫుల్ డే అంతా మార్నింగ్ నుంచి తిరుపతి నుంచి బయలుదేరిన దగ్గర నుంచి కాణిపాకం, అక్కడి నుంచి వేలూరు అమ్మవారి దర్శనం, మళ్ళీ అక్కడి నుంచి tiruvannamalai arunachalam వెళ్ళడానికి జర్నీ ఇలా ఫుల్ హెక్టిక్గా ఉండింది ఈరోజు. ఫుల్ జర్నీ, అలానే ట్రావెలింగ్ కూడా చాలా బాగుండింది. క్లైమేట్ చాలా బాగుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. డే అంతా జర్నీ చేస్తున్నామన్న ఫీలింగ్ లేకుండా జర్నీ గడిచిపోయింది. ఇక్కడ చూపిస్తున్నాను కదండి ఆ కొండ, అదే tiruvannamalai అన్నమాట. arunachalamకి దగ్గరకు వచ్చేసాము అనగా వర్షం స్టార్ట్ అయిపోయింది. మేము arunachalamకి వచ్చేసరికి 6:30 అలా అయిపోయింది. మేము ఆల్రెడీ రూమ్స్ బుక్ చేసుకున్నాము. ఇక్కడ కూడా హోమ్ స్టేనే తీసుకున్నాము. కాకపోతే కొంచెం టెంపుల్కి దూరంగా ఉందన్నమాట మేము తీసుకున్న హోమ్ స్టే. హోమ్ స్టే నుంచి టెంపుల్కి వెళ్ళడానికి ఆటోస్ అవి మనకి అవైలబుల్గా దొరుకుతాయి. ఆటోలో వెళ్ళిపోవచ్చు అనమాట. మన ఓన్ వెహికల్ అయితే టెంపుల్ దాకా వెళ్ళదు. చూడండి, ఇక్కడ మీకు కొండ కనపడుతుంది కదా, అదే అరుణాచలేశ్వరుడి కొండ. ఇంకా ఈవినింగ్ రూమ్ తీసుకొని అందరం ఫ్రెష్ అప్ అయిపోయి ఆ రోజు నైటే గిరి ప్రదక్షిణ చేయాలి అనుకున్నాము. అలా అనుకుంటూ arunachalamలోకి ఎంటర్ అయిపోయాము. Welcome to temple city tiruvannamalai. చూసారు కదండి ఈ వీడియో, హైదరాబాద్ నుంచి tiruvannamalai వరకు మా జర్నీ ఎలా అనేది చూపించాను. నెక్స్ట్ వీడియోలో మా గిరి ప్రదక్షిణ ఎలా జరిగింది, అలానే మేము స్వామివారిని దర్శించుకున్నామా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.